తమ కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ 10 నెలల్లో నగరంలోని వివిధ ప్రాంతాల్లో సుమారు 100 కోట్ల అభివృద్ధి పనులు చేపట్టామని, డబుల్ ఇంజిన్ సర్కారులో శరవేగంగా అభివృద్ధి జరుగుతోందని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, ఎమ్మెల్సీ సోము వీర్రాజు చెప్పారు. ఫేజ్ 1 లో భాగంగా 10వ డివిజన్లోని ఐదు పార్కులు, 9వ డివిజన్లోని రెండే అభివృద్ధి స్థానిక మోడల్ కాలనీలో పార్క్ వద్ద సుమారు కోటి 95 లక్షలతో ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, ఎమ్మెల్సీ సోము వీర్రాజు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ రాజమండ్రి సిటీలో అవసరమైన చోట అభివృద్ధి పనులు చేపడుతున్నామని, రోడ్డు కాలువలు నిర్మిస్తున్నామని చెప్పారు. నగరంలో చేపట్టే ప్రతి అభివృద్ధి పని ఒక అవగాహన, ప్రజల ఆలోచనలకు తగ్గట్టు చేస్తున్నామన్నారు. అభివృద్ధి ఒకే చోట కాకుండా నగరం అంతటా జరిగే చూస్తున్నామన్నారు. గత 5 ఏళ్లలో వైసీపీ పాలనలో జైన్ రోడ్డు వంటి ప్రధాన మార్గాల్లోనే అవసరం లేకపోయినా డివైడర్లు, ఫుట్పాత్లు నిర్మించారని, బడుగులు నివసించే ప్రాంతాలను పూర్తిగా నిర్లక్ష్యం చేశారని విమర్శించారు. కార్యక్రమంలో కూటమి నాయకులు Majji Rambabu, Vasireddy Babu, Y Srinu, P Nagendra, Yanamula Rangababu, Jami Satyanarayana, Choppera Bhadrarao, కార్యకర్తల అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రాజమహేంద్రవరం ప్రజానీకానికి అందరికీ కూడా నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము పదే పదే చెప్తున్న మాట, డబుల్ ఇంజిన్ సర్కార్ ఏ విధంగా ఉంటుందన్నది మీకు కళ్ళకి కనబడే విధంగా మీ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రెండవది, ఒక అవగాహనతో చేస్తూ ఉన్నాం. ఇప్పుడే పెద్దలు సోము వీర్రాజు గారు చెప్పారు, డీసెంట్రలైజేషన్, అభివృద్ధి అన్నది కేంద్రీకృతం అవ్వకూడదు, వికేంద్రీకరణ అవ్వాలి. అంటే అన్ని ప్రాంతాలకి కూడా అభివృద్ధి అంటే ఏంటన్నది పరిచయం చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఎప్పుడు జరుగుతుంది? ఒక అవగాహన కలిగిన ప్రభుత్వం ఉండాలి, అవగాహన కలిగిన వ్యక్తులు ఉండాలి. మేము అవగాహన చేసుకోవడంతో పాటు చాలా పారదర్శకంగా ఈ రోజున 1,95,00,000తో 7 పార్కులు ఫేజ్ 1, అందులో 10వ వార్డులో 5 పార్కులు, 9వ వార్డులో 2 పార్కులు. ఈరోజు 10వ వార్డు ప్రారంభించుకుంటా ఉన్నాం. 5 పార్కులు కూడా ఏదైతే 5 ప్రాంతాల్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకత్వం ఎక్కడికక్కడ బాధ్యత వహిస్తూ చేస్తున్న పార్కులు బయట బహిర్గతం చేస్తూ ఉన్నాం. ఒక పార్కు ఉదాహరణకి ఒక పార్క్ ఆల్ బ్యాంక్ కాలనీలో 30,50,000తో పనులు చేస్తూ ఉన్నారు. అంటే ఏం పనులు చేస్తున్నారు? సుమారు 10 కాంపోనెంట్స్ అక్కడ చేస్తూ ఉన్నాం. ఆ 10 కాంపోనెంట్స్ ఏంటన్నది కూడా బయట ఒక ఫ్లెక్స్ మీద బహిర్గతం చేసి ప్రజలకి పారదర్శకంగా ఎవరైనా సరే ఓహో ఈ పనులు చేస్తూ ఉందా కూటమి ప్రభుత్వం, ఇంకా ఇది చేస్తే బాగుండన్నది వాళ్ళు చెప్తే ఎవరికి చెప్పాలి? ఎవరికి చెప్పడం కోసం అక్కడ మా కూటమి నాయకులు కూడా బాధ్యత వహించే కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం. ఇదే కాదు, ప్రతి అభివృద్ధి కార్యక్రమం కూడా కూటమి బాధ్యత తీసుకుంటా ఉంది.
ఏదో అధికారం ఉంది కదా, మేము చేస్తే కార్యక్రమాలు మీరు చేయించుకోవాలి, మాకు నచ్చిన చోటే చేస్తాం, డబ్బంతా ఒక పార్కులోనే పెడతాం, మాకు నచ్చినట్లే చేసుకుంటాం, మీరు ఎవరో ప్రశ్నించడానికనే తత్వం కాదు. ఇక జవాబుతరంగా ఈరోజు కూటమి పనిచేస్తూ ఉంది. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా మొన్న రివర్ ఫ్రంట్ కూడా చేస్తున్నాం. ఆడ పురోహిత్యం చేస్తున్న ఏదైతే బ్రాహ్మణులు ఉన్నారో వారి సమస్యను మేము అవగాహన చేసుకొని వాళ్ళు అడక్క ముందే మా నాయకులు అక్కడ పంపించాం. జనసేన, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్యమైన వాళ్ళు ఉన్నారు అక్కడ. వాళ్ళ దగ్గర పంపించి సంప్రదించి ఇది కూటమి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు మీరు పాలు పంచుకోవాలంటే వారు ఎంతో పెద్దరికంతో లేదు మేము కలిసి వస్తాం, మాకు కొన్ని సమస్యలు ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది. ఇదే విధంగా రాజమండ్రిలో జరిగే ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో ప్రజలతో చర్చిస్తాం, వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా పనిచేస్తాం. మేము కోరేది ఒకటే, ఇంత క్లిష్టమైన పరిస్థితిలో కేంద్రం యొక్క సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు అన్నింటినీ కూడా ప్రజలు ఆశీర్వదించండి, మీరు అందరూ కూడా అండగా ఉండాలని చెప్పి మరొక్కసారి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ అందరికీ ధన్యవాదాలు.